Hello Anantapur, welcome back to my channel. All of you good evening అండి. సో ఈ వీడియోలో వచ్చేసి చాలామంది రిక్వెస్ట్గా అడుగుతున్నారండి, కామెంట్స్ అయితే రిపీటెడ్ కామెంట్స్ అనమాట ఇవన్నీ కూడా. అనంతపురం టొమాటో మార్కెట్ ఎప్పుడు ఓపెన్ అవుతుంది, ప్లాంటేషన్ ఎలా జరుగుతుంది అండ్ మార్కెట్ ఓపెన్ ఎప్పుడు అవుతుంది, ప్లస్ టమోటాలు ఎప్పుడు ఎక్కువగా వస్తాయి, ఏ టైంలో వస్తాయి, సో ఇలాంటి వివరాలతో పాటు అండ్ అలాగే రైన్ అప్డేట్ అంటే వర్షం ఇన్ఫర్మేషన్ కూడా తెలియచేయండి. సో వర్షం అయితే డైలీ పడుతోంది కదా, సో ఏమైనా ఎఫెక్ట్ ఇస్తుందా, సో అండ్ సో ఇలాంటి విషయాలన్నీ కూడా మాకు కొంచెం క్లారిటీగా తెలియచేయండి అనేసి చాలామంది ఫార్మర్స్ అన్న వాళ్ళు అడుగుతూనే ఉన్నారండి. సో కొంచెం ఇన్ఫర్మేషన్ అయినప్పటికీ రైన్ పడితేనే, అంటే వర్షం చిన్న వర్షం కానీ పెద్ద వర్షం కానీ పడిన వెంటనే మీకు మెసేజ్ కానీ అంటే కమ్యూనిటీ ట్యాబ్లో పోస్ట్ అయితే చేస్తున్నాను, వీలైనప్పుడు వీడియోస్ అనేది పోస్ట్ చేస్తున్నానండి. సో మీరైతే మన ఛానల్ ద్వారా గమనించగలరు. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు ముందుగా డేట్ వచ్చేసి 13వ తేదీ జూన్ నెల 2024 సంవత్సరం అండి. సో మామూలుగా అయితే ఫస్ట్ వచ్చేసి మార్కెట్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తానండి. సో ఈ మంత్లోనే అంటే జూన్ నెలలోనే అనంతపురం టొమాటో మార్కెట్ ఓపెన్ అవుతుందండి. సో మంచి రోజు చూసి టమోటా మార్కెట్ అనేది ఓపెన్ చేసుకుంటారు కొంతమంది మండి ఓనర్స్. సో అందరూ కూడా అంటే మంచి రోజు ఇంకా ముందుకు లేవు అనుకుంటే కనుక అందరూ ఓపెన్ చేసేస్తారు, లేదు మంచి రోజులు ఉన్నాయంటే కనుక వాళ్ళ అనుకూలం కొద్దీ సో ఒక్కొక్క మండి ఒక్కొక్క మండి ఓపెన్ అంటే వాళ్ళకు అనుకూలం అయినప్పుడు ఆ డేట్కి అనేది ఓపెన్ చేస్తారనమాట. పూజ చేసి మంచిగా యాక్షన్ అనేది ఆ రోజు మంచి ముహూర్తం చూసుకొని స్టార్ట్ చేస్తారు. సో ఆ విధంగా అనమాట. ఈ ఇయర్ కూడా సేమ్ టు సేమ్ అండి. ఈ మంత్ ఎండింగ్లో కానీ అండ్ అంతకంటే ముందే కానీ స్టాక్ వచ్చిన వెంటనే అంటే అనంతపురం టొమాటో మార్కెట్కి కొంతమంది ఫార్మర్స్ అన్న వాళ్ళు ఉంటారు కదండి, మండి వాళ్ళకి కాల్ చేసి సో మేము ఏ టైంకి తీసుకురావాలి, మా తోటలు స్టార్ట్ అవుతున్నాయి అని అడిగారంటే కనుక సో పలానా టైము పలానా డేటు అనేది వీళ్ళు చెప్తారనమాట. సో టైం అంటే పెద్ద డిఫరెన్స్ అయితే లేదండి, అర్లీ మార్నింగే యాక్షన్ అనేది జరుగుతుంది. సో అంగళ్ళు వచ్చేసి అంగళ్ళు అండ్ మొలకల చెరువు ఏరియా ఆ రెండు మార్కెట్లు కూడా ఈవినింగ్ మార్కెట్స్ అనమాట. సో అనంతపురం సేమ్ అయితే కాదండి, అంటే అనంతపురం మార్కెట్ వచ్చేసి మార్నింగ్ యాక్షన్ జరుగుతుందన్నమాట. సో అర్లీ మార్నింగ్ అన్ని మండి మార్కెట్ల కంటే సో అర్లీ మార్నింగ్ 6కి అంతా స్టార్ట్ అవుతుంది. అండ్ స్టాక్ తక్కువగా వచ్చింది అనుకోండి అండ్ బయ్యర్స్ తొందరగా వేయాలి అంటే కనుక అర్లీ మార్నింగ్ 5కే అంటే 5 గంటల ఉదయం 5 గంటలకే స్టార్ట్ చేస్తారండి ఒక్కొక్కసారి. అంటే స్టాక్ ఎక్కువగా వచ్చేదాన్ని బట్టి మండీలు దాదాపుగా అనంతపురంలో 30 మండీల వరకు ఉన్నాయండి. సో ఆ మండీల్లో ప్రతి ఒక్క బయ్యరు కొన్ని మండీలకి వెళ్తారనమాట. కొంతమంది కొన్ని మండి అంటే పర్టికులర్గా ఈ మండీకి మాత్రమే ఈ బయ్యర్ ఉంటారు. సో ఇంకొంతమంది బయ్యర్స్ వచ్చేసి అన్ని మార్కెట్లు తిరుగుతారు. సో అలాంటి వాళ్ళకి టైం ప్రకారం ఫిక్స్ చేసుకుంటారనమాట. 5 గంటలకు ఒక మండీలో ఆక్షన్ స్టార్ట్ అయితే 5:30కు ఒక మండీలో స్టార్ట్ అవుతుంది. అండ్ 6 గంటలకు ఒక మండీలో ఆక్షన్ స్టార్ట్ అవుతుంది, 6:30. సో యాక్షన్ అయిపోయిన తర్వాత ఒక్కొక్క మండి ఒక్కొక్క మండి యాక్షన్ వేసుకుంటూ వెళ్తారు. అండ్ ఇంకొంతమంది బయ్యర్స్ వచ్చేసి ఒక మండికి ఎగ్జాంపుల్గా వజ్రగిరి మండి లో బయ్యర్స్ ఉంటారు కదండి. సో ఆ మండీలో మాత్రమే యాక్షన్ జరుగుతుంది. ఆ మండీలో మాత్రమే బయ్యర్స్ కొంతమంది మాత్రమేనండి, అందరూ కాదు. వాళ్ళు ఆ మండీలో మాత్రమే కొనుగోలు చేసి ఎక్స్పోర్ట్ చేసుకుంటారనమాట. సో వాళ్ళకి పలానా టైం అనేది అంటూ ఏం లేదు, యాక్షన్ స్టార్ట్ అయిన వెంటనే వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. సో మీకైతే అర్థమైంది అనుకొని ఇలా పర్టికులర్గా కొంచెం ఎక్స్ప్లెయిన్ ఎక్కువ చేస్తున్నాను. సో ఓకే ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ వచ్చేసి మార్కెట్ టైమింగ్స్ అండి. అర్లీ మార్నింగ్ 5 to ఒక్కొక్క రోజు 6 to ఉంటుంది. సో వచ్చిన స్టాక్ని బట్టి 11 గంటలు, 12 గంటలు, ఒంటి గంట అంటే 1,00,000, 2 లక్షలు, 3 లక్షలు, 4 లక్షలు, 5 లక్షలు. సో ఇలాంటి స్టాక్ వచ్చిన టైమ్స్ కూడా ఉన్నాయి. సో స్టాక్ని బట్టి అంటే ఒక్కొక్క మండి ఒక్కొక్క టైంలో కదండి. సో అలా స్టాక్ ఎక్కువగా వచ్చినప్పుడు 1 గంట వరకు జరుగుతుంది. అండ్ ప్రజెంట్ అయితే అంత స్టాక్ రాదు కాబట్టి సో 1 అవరు 1.5 అవర్లో యాక్షన్ మొత్తం కంప్లీట్ అయిపోతుందండి. సో స్టార్టింగ్లో వచ్చేసి 3 నుంచి 5 మండీలు ఓపెన్ అవుతాయి అన్నమాట. అంటే కొంచెం ఫార్మర్స్ అన్న వాళ్ళు వీళ్ళతో మాట్లాడుకుంటారు కదండి. సో ఏ మండీలో ఓపెన్ ఉంటే అంటే స్టాక్ ఎక్కువగా వస్తే అన్ని మార్కెట్లు ఓపెన్ చేసేసి యాక్షన్ అనేది స్టార్ట్ చేసేస్తారు. బట్ స్టార్టింగ్లో అలా కాదు కదండి, తక్కువ తక్కువ స్టాక్ వస్తుంది. సో ఆ కొంచెం స్టాక్కి ఓపెన్ చేసి సో ఇదంతా ఎందుకులే అన్నట్టు కొంతమంది ఆ 3 మండీలు 5 మండీలకు మాత్రమే తీసుకెళ్తారనమాట. సో ఇది మీకైతే అర్థమైంది అనుకుంటున్నాను. ఇక ఓకే ఫ్రెండ్స్, ఇక తొందరలో అంటే ఈ మంత్ ఎండింగ్లో కానీ నెక్స్ట్ మంత్ స్టార్టింగ్లో కానీ మార్కెట్ అనేది స్టార్ట్ అవుతుంది. ఫార్మర్స్ అన్న వాళ్ళు వచ్చే స్టాక్ని బట్టి యాక్షన్ అనేది టైమింగ్స్ కూడా ఫిక్స్ చేస్తారు. అండ్ ఫిక్స్ చేయడం అంటే అర్లీ మార్నింగే, బట్ 5 గంటలకా 6 గంటలకా అనేది ఫిక్స్ చేస్తారు. సో నెక్స్ట్ వచ్చేసి అనంతపురంలో కేవలం 15 కిలోల టొమాటో బాక్సెస్ మాత్రమే ఉంటాయండి. దాదాపుగా 30 నుంచి 32 మండీల వరకు ఉన్నాయి ఇప్పుడు ప్రజెంట్. కొత్త పాత అన్నీ తీసుకుంటే కనుక దాదాపుగా 30 నుంచి 32 మండీలు ఉన్నాయన్నమాట. ఇక వర్షం ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక డైలీ కంటిన్యూగా గత వారం రోజులుగా పడుతూనే ఉంది. భారీ భయంకరమైన వర్షం కాదండి, నానుపు వాన అంటారు కదా. సో 2-3 అవర్స్ కంటిన్యూగా చిన్నగా పడుతూనే ఉంటుందన్నమాట. అలాగా దాదాపుగా అంటే అంతకుముందు వారం కంటే ముందు కూడా పడింది. బట్ ఈ వారం నుంచి డైలీ ఈరోజు లేదు పడలేదు అనుకోకుండా day time, evening time, night time అని లేకుండా తత్తర్వాతకి వస్తూనే ఉందన్నమాట. సో ఇలా వర్షం పడితే కనుక కొంచెం టమోటా చెట్లనే కాదండి, ఏ పంటకైనా ఇబ్బంది పడుతూనే ఉంటుంది ఎండ అనేది లేకుండా. సో వర్షం పడుతూనే ఉంటూ అండ్ క్లౌడీగా ఉంటే కనుక కొంచెం రోగాలు అండ్ వైరస్ సో ఇలాంటివి ఎక్కువగా వస్తాయని ఫార్మర్స్ అన్న వాళ్ళు చెప్తారనమాట. మచ్చ అనేది, వైరస్ అనేది, కాయ చీలడం అనేది, సో అండ్ సో ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయని చెప్తున్నారు. సో ఇలాంటి వర్షం వచ్చేసి గత వారం రోజులుగా అనంతపురం ఏరియా మొత్తమే కాకుండా మరికొన్ని ప్రాంతాల్లో కూడా వర్షం అనేది పడుతూ ఉందని మనకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్.
సో ఇదండి వర్షం ఇన్ఫర్మేషన్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ప్లాంటేషన్ ఇన్ఫర్మేషన్ అండి. సో ప్లాంటేషన్ ఎలా జరుగుతుంది అని అడుగుతున్నారు. ఇప్పుడు వచ్చేసి సీజన్ కదండి. సో స్టెప్ బై స్టెప్ ప్రతి ఒక్క ఫార్మరు పెడుతున్నారు. అండ్ అంతేకాకుండా వర్షం మంచిగా వస్తుంది కాబట్టి సో మంచిగా బతుకుతాయి అనేసి కొంతమంది ఫార్మర్స్ అన్న వాళ్ళు అయితే ఇప్పుడు ప్లాన్ చేశారు. అండ్ 20 డేస్ బ్యాక్ కూడా పంట అనేది పెట్టారు. అండ్ 30 డేస్ అయినటువంటి టమోటా మొక్కలు కూడా అంటే తోటలు కూడా ఉన్నాయి. ఇంకా 20 డేస్ 30 డేస్ కటింగ్ పడే తోటలు కూడా ఉన్నాయన్నమాట. సో వాటికైతే ఈ వర్షం ఎఫెక్ట్ ఏమైనా పడుతుందేమో అని నాకైతే డౌట్ అండి. బట్ ఇప్పటికైతే మనకి ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఫార్మర్స్ అన్న వాళ్ళ దగ్గర నుంచి అయితే లేదు. అండ్ ఎందుకంటే కనుక వర్షం ఎఫెక్ట్ ఎక్కువ పడుతుంది అని ఎందుకు అంటున్నాను అంటే కనుక, సో అనంతపురంలో ఎక్కువ అంటే ఎక్కువ ఎండలు కదండి. సో ఆ కారణం చేత మల్చింగ్ షీట్ అనేది ఎక్కువగా వాడరు. అండ్ అందులోనూ ఎండల కారణం చేత అవి బతుకుతాయో లేదో అండ్ గ్రోతింగ్ ఉంటుందో లేదో సో అండ్ సో ఇలాంటి డౌట్స్తో కొంచెం ఈ ఏరియా స్టేకింగ్ కూడా అంటే ముందు కంటే ఇప్పుడైతే బెటర్ అండి, కొంచెం మంచిగానే పంట అనేది తీస్తారు. బట్ అందరూ అయితే స్టేకింగ్ చేయరండి. కోలార్ ఏరియా సో అలా పెట్టేలాగైతే ఈ ఏరియాలో పెట్టరనమాట. అంటే బతుకుతాయో లేదో అనే డౌట్ కదండి, ఎండలు ఎక్కువగా ఉంటుంది, గ్రోతింగ్ ఉండదు, సో ఈల్డింగ్ కూడా మంచిగా రాదు అనేసి ఈ ఒక్క కారణం చేత కొంతమంది ఫార్మర్స్ అన్న వాళ్ళు మాత్రమేనండి. దాదాపుగా ఇప్పుడు అందరూ కూడా మెచ్యూర్ మైండ్తో ఆలోచిస్తూ అంటే స్టేకింగ్ చేసి మంచి పంట తీయాలి అనేది ఎక్కువగా ఉంటుంది. బట్ అందరూ కాదు అని చెప్తున్నాను. సో ఆ కొంతమందిలో నేల మీద పెడతారు కాబట్టి సో వాటికి అంటు అనేది, మచ్చ అనేది, సో కాయ చీలడం అనేది ఇలా ప్రాబ్లం వస్తుంది కాబట్టి సో వర్షం ఎఫెక్ట్ అని నేను అంటున్నానండి. సో ప్లాంటేషన్ జరుగుతూ ఉంది అండ్ జరిగింది. ఇంకొక 20-30 డేస్ కటింగ్ పడే తోటలు కూడా ఉన్నాయి అని మీ అందరికీ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నాను. ప్లాంటేషన్ ఎలా ఉంది అనంతపురంలో అని అడుగుతున్నారు కదండి. సో మంచిగా జరుగుతుంది. అండ్ ఈ వర్షానికి కొంచెం మంచిగా పంట వస్తుంది అంటే ఆల్రెడీ రెడీ చేసుకున్న వాళ్ళు మాత్రమేనండి. ఇక కొత్తగా బోదులు తోలాలి అంటే గనక గత వారం రోజులుగా వర్షం పడుతూనే ఉంది కదండి. సో వ్యవసాయానికి కూడా సహకరించదు కాబట్టి సో వాళ్ళు అనుకూలం కొద్దీ నెక్స్ట్ 1 వీక్లో కొంచెం ఎండలు పడితే మంచిగా వ్యవసాయం చేసుకొని ప్లాన్ చేసుకోవచ్చండి ప్లాంటేషన్కి. సో విడతల వారీగా పెడుతున్నారండి చాలామంది ఫార్మర్స్. అంటే 20 డేస్ 30 డేస్ గ్యాప్ ఇచ్చి పంట పెడుతున్నారనమాట. అంటే టమోటాకి ఎప్పుడు ప్రైజెస్ వస్తాయో తెలియదు కదండి. సో అందువలన కొంతమంది ఎగ్జాంపుల్కి ఒక 6 ఎకరాలు ఉందనుకోండి. సో ఒకసారి అంటే ఒక 30 డేస్కి ఒక 2 ఎకరాలు, ఆ తర్వాత 30 డేస్కి 20 డేస్కి ఇంకొక 2 ఎకరాలు, ఆ తర్వాత సో ఇలాగనమాట స్టెప్స్. అంటే ఏ టైంకి ఎంత ప్రైస్ ఉంటుందో తెలియదు కాబట్టి సో ఏదో ఒకదానికి మాకు ప్రైస్ అందుతుంది కదా అనేసి స్టెప్స్ వైడ్గా పెట్టుకుంటున్నారు. సో ప్లాంటేషన్ అయితే మంచిగా జరుగుతుంది. అండ్ అతి తొందరలో అనంతపురం టొమాటో మార్కెట్ అనేది ఓపెన్ అవుతుంది. అండ్ దాదాపుగా 30 నుంచి 32 మండీలు ఉన్నప్పటికీ స్టార్టింగ్లో కొన్ని మండీలు మాత్రమే ఓపెన్ అవుతాయండి. అండ్ అనంతపురంలో కేవలం 15 కిలోల టొమాటో బాక్సెస్ మాత్రమే ఉంటాయి. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక అతి తొందరలో ఓపెన్ అయిన వెంటనే బయర్స్ కూడా వచ్చేస్తారండి ఇక్కడికి, ఎటువంటి ఇబ్బంది లేదు. బయర్స్ వాళ్ళు మామూలుగా మీకు నెక్స్ట్ వారం నుంచి కూడా ఓల్డ్ వీడియోస్ అంటే 2023 అండ్ సేమ్ డేట్కి లాస్ట్ ఇయర్ ఎంత స్టాక్ వచ్చింది, ఎంత ప్రైస్ వెళ్ళింది అనే వీడియోస్ మీకు కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేస్తానన్నమాట. అంటే ఎగ్జాంపుల్గా చెప్తున్నాను చూడండి, ఈరోజు 13వ తేదీ అండ్ 6వ నెల 2024 సంవత్సరం. ఈరోజు అనంతపురం టొమాటో స్టాక్ వీడియో పెట్టిన వెంటనే అండ్ దాని కింద కామెంట్ సెక్షన్లో 13వ తేదీ 6వ నెల 2023 సంవత్సరం యొక్క వీడియో లింక్ కూడా కింద కామెంట్ సెక్షన్లో ఇస్తాను. సో ఎందుకంటే డిఫరెన్స్ లాస్ట్ ఇయర్కి ఇప్పటికి మీరు చూసుకోగలరు. And okay friends, last time కూడా సేమ్ డేట్స్ అప్పుడు భారీ అంటే అతి భారీ వర్షాలు వచ్చాయండి. సో ఆ వీడియోస్ లింక్స్ ఈ వీడియో కింద ఇస్తాను, ఒకసారి చూసి చెక్ చేయండి. అప్పుడు పంటలు ఎలా ఉన్నాయి అండ్ వర్షాలు ఎలా పడ్డాయి అనేది సేమ్ టు సేమ్ అనే చెప్పొచ్చు. అంటే అంత భారీ వర్షాలు పడ్డాయి అప్పుడు కూడా సేమ్ అండి. టమోటా పంటలు అనేది చాలా అంటే చాలా దెబ్బతిన్నాయి లాస్ట్ ఇయర్ వర్షాలకి ఈ టైంలో. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇదే అండి ఇన్ఫర్మేషన్, మీకైతే యూజ్ అయింది అనుకుంటున్నాను. వీడియో అయితే లెంతీగా ఉంది, ఎందుకంటే కొంచెం ఇన్ఫర్మేషన్ నేను ఎక్కువగా ఎక్స్ప్లెయిన్ చేశానని అనుకుంటున్నాను. అంటే అర్థం అవుతుందో కాదో అనేసి నేను ఎక్స్ప్లెయిన్ ఎక్కువ చేశానని నా ఉద్దేశము. అండ్ మీకైతే ఇన్ఫర్మేషన్ యూజ్ అయింది అనుకుంటున్నాను. యూజ్ అయినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. ఇలాంటి డైలీ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకుంటే కనుక ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి. And thank you for watching this video. Please subscribe. Thank you.